Vijayawada parliament స్థానంలో వైసీపీ ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఆ స్థానాన్ని గెలవలేకపోతోంది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి కూడా విజయవాడ పార్లమెంట్ స్థానాన్ని గెలుచుకోలేకపోయింది. ఈసారి కూడా విజయవాడ లోక్సభను TDP నే గెలవబోతోందని సర్వేలు చెబుతున్నాయి. గత రెండు ఎన్నికల్లో TDP తరపున గెలిచిన కేసినేని నాని ఈసారి వైసీపీలో చేరి ఆ పార్టీ తరపున పోటీ చేయగా TDP తరపున kesineni chinni బరిలో నిలిచారు. అన్నదమ్ముల మధ్య పోరులో ఈసారి కేసినేని చిన్నికే విజయావకాశాలు ఉన్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. వైసీపీలోకి వెళ్లి కేసినేని నాని హ్యాట్రిక్ ఛాన్స్ను మిస్ చేసుకున్నారని చెబుతున్నారు. పార్టీ ఆవిర్భావం తర్వాత జరిగిన మూడు ఎన్నికల్లోనూ వైసీపీ ముగ్గురు అభ్యర్థులను మార్చింది. 2014 ఎన్నికలలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కోనేరు రాజేంద్ర ప్రసాద్పై కేసినేని నాని విజయం సాధించారు. 2019 ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ గాలివీచిన విజయవాడలో మాత్రం ఉక్కపోత ఎదురైంది. ఆ ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన నిర్మాత పీవీపీ కేసినేని నాని చేతిలో పరాజయం పాలయ్యారు. కానీ ఈసారి మారిన సమీకరణాలతో కేసినేని నాని ఫ్యాన్ గూటికి చేరి మూడోసారి విజయవాడ పార్లమెంట్ బరిలో నిలిచాడు. అయితే స్వయానా తన ప్రత్యర్థిగా సోదరుడే బరిలో నిలవడంతో గట్టి పోటీ ఎదుర్కొన్నాడు. విజయవాడ పార్లమెంటు పరిధిలో విజయవాడ పశ్చిమ, సెంట్రల్, తూర్పుతో పాటు తిరువూరు, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాలున్నాయి. 7కి 7 అసెంబ్లీ స్థానాలను TDP నే గెలవనుందనే టాక్ పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తోంది. 2014లో విజయవాడ పార్లమెంటు పరిధిలో 77.28% పోలింగ్ నమోదు కాగా 2019 నాటికి పోలింగ్ శాతం 78.94%కి పెరిగింది. ఈసారి పోలింగ్ శాతం 79.36% నమోదైంది. అంటే గడిచిన ఎన్నికలతో పోలిస్తే ఈసారి దాదాపుగా 1% వరకు పోలింగ్ పెరిగింది. ఈసారి పెరిగిన పోలింగ్ శాతం కూడా TDP కే కలిసి వస్తుందని విశ్లేషకులు అంటున్నారు. వరుసగా మూడోసారి విజయవాడలో ఎగిరేది TDP జెండాయే అని, చిన్ని భారీ మెజార్టీతో గెలవబోతున్నారని తమ్ముళ్లు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక కేశినేని బ్రదర్స్ లో ఎవరు గెలుస్తారనే దానిపైన జోరుగా బెట్టింగ్లు కొనసాగుతున్నాయి. మొత్తంగా విజయవాడ పార్లమెంట్ను గెలిచే బ్రదర్ ఎవరో తెలియాలంటే జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే.